శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? పండగ అందరూ చక్కగా ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకున్నారా? మనం గత వీడియోలో లలితా సహస్రనామాల్లో 27వ శ్లోకం యొక్క అర్థాన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో 28వ శ్లోకం యొక్క అర్థాన్ని చెప్పుకుందాం. పండగ కదండి, బాగా ఆరోగ్యం పాడైంది. ఈ చలికి ఈ మంచుకి గొంతది పాడైంది, ఏమీ అనుకోవద్దు. 28వ శ్లోకం ఏమిటంటే, భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత అనగా భండాసురుణ్ణి అమ్మ వధించింది కదా, భండాసుర సైన్యాన్ని, అతని సేనలను, భండాసుర సైన్యాన్ని, భండాసురుణ్ణి వధించడానికి అమ్మ నిర్ణయించుకోగా భండాసురుణ్ణి వధించాలని ఉత్సుకతతో ఉన్న తన శక్తి సేనలను చూసి అమ్మ ఆనందించింది. తన శక్తి సేనలు భండాసురుని వధించాలని చాలా పరాక్రమాన్ని చూపించాయట. అది చూసి అమ్మ ఆనందించింది. అలాగే నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక, నిత్య దేవతల యొక్క పరులను ఆక్రమించుకోవటానికి తన సేనలు చూపించిన ఉత్సాహాన్ని, పరాక్రమాన్ని, శక్తిని, స్థైర్యాన్ని చూసి అమ్మ చాలా ఆనందించిందని ఈ శ్లోకం యొక్క భావం. మీకు ఎంతమందికి మీలో ఈ శ్లోకం నచ్చింది? ఎంతమంది ప్రతిరోజు లలితా సహస్రనామాలను చదువుతున్నారు? ఇవన్నీ కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే ఇలా ప్రతిరోజు లలితా సహస్రనామాల అర్థాలనే కాదు, ఎన్నో ఆధ్యాత్మికపరమైన విషయాల కోసం, భగవంతుని కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో యొక్క సమయాన్ని పెంచుతాను. మీరు విసిగిపోతారు, విసుగు చెందుతారని మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని నేను చిన్న చిన్న వీడియోలు చేసుకుంటున్నాను.
మీరు ప్రతిరోజు లలిత అమ్మవారిని ధ్యానించండి, పూజించండి. అలాగే లలితా సహస్రనామాలు ఇంట్లో ప్రతిరోజు ధ్వనించేలా చేయండి. మీ సమస్యల్ని, మీ బాధల్ని, మీ ప్రతి విషయాన్ని కూడా అమ్మతో పంచుకోండి. అమ్మ వాటినన్నిటినీ పరిష్కరిస్తుంది. శ్రీ మాత్రే నమః.